హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చందమామ బిస్కెట్లు చేస్తున్నానండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చందమామ బిస్కెట్లు బయట మనకి బేకరీలో అయితే మైదా పిండితో చేస్తారు కదండి. అలా కాకుండా మనం ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో చేసుకోవచ్చండి. బిస్కెట్లు అయితే మనం మైదా పిండితో ఏ టేస్ట్తో ఉంటాయో మనం గోధుమ పిండితో చేసినా కూడా అదే టేస్ట్గా ఉంటుందండి బిస్కెట్ అయితే. ఈ బిస్కెట్లన్నీ నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. అందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకుంటున్నానండి. గోధుమ పిండిని జల్లించుకొని వేసుకోవాలండి. నేను ముందుగానే జల్లడ పట్టుకున్నాను పిండిని. ఈ విధంగా 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని 1 కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలండి. షుగర్ని మిక్సీలోకి వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. షుగరు గోధుమ పిండి కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3/4 కప్పు ఆయిల్ తీసుకున్నానండి. ముందుగానైతే కొద్దిగా ఆయిల్ని వేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ని వేసుకొని కలుపుకోవాలండి. ఈ పిండిని మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్టుగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ బిస్కెట్లని నేతితోనైనా చేసుకోవచ్చండి, లేకుంటే ఆయిల్ సగం నేతిని సగం వేసుకొనైనా చేసుకోవచ్చు. నేను మరి కొద్దిగా ఆయిల్ని వేసుకొని కలుపుకుంటున్నాను. ఆయిల్ని మొత్తం కూడా ఒకేసారి వేసుకోకూడదండి. కొద్ది కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని ముద్దలా చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ మిగతా ఆయిల్ని మొత్తం కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసినట్టుగా గట్టిగా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. మీకు ఇంకా కూడా కొద్దిగా పిండి ఏమన్నా పొడి పొడిగా అనిపించినట్టయితే మరి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని కలుపుకోండి పిండిని మొత్తం కూడా. ఈ విధంగా పిండిని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకుందామండి. మనం బిస్కెట్లను అయితే ఏ ప్లేట్లో బేక్ చేయాలనుకుంటున్నామో దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి ప్లేట్కి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని ప్లేట్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం బిస్కెట్స్ చేసుకోవడానికి నేనైతే ఈ విధంగా ఒక మ్యాట్ వేసుకున్నాను. దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నానండి. మీరు చపాతీలు చేసుకునే పీట మీదైనా దేని మీదనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని వేసుకొని చేతులతో ప్రెస్ చేసినట్టుగా మనం పిండిని చేసుకోవాలి. కొద్దిగా పగుళ్ళుగా అనిపించినా కూడా ఏమీ పర్లేదండి. గట్టిగా ప్రెస్ చేసినట్టయితే ఇది మొత్తం కూడా మనకి సెట్ అయిపోతుంది.
ఈ విధంగా పిండిని స్క్వేర్ షేప్లో మనం చేసుకోవాలండి. మ్యాట్ మీద ఇట్లా గట్టిగా ప్రెస్ చేసినట్టు పగుళ్ళన్నవి లేకుండా ఈ విధంగా ఇక్కడ మీరు వీడియోలో చూసినట్టయితే ఈ విధంగా మొత్తం కూడా సెట్ చేసేసుకోవాలి. స్క్వేర్ షేప్లో చేసేసుకొని ఇప్పుడు మొత్తం కూడా దీని మీద ఒకసారి ఈక్వల్గా ఉండడానికి ఈ విధంగా చపాతీ కర్ర తీసుకొని ఒక 2 సార్లు ఈ విధంగా రోల్ చేసుకోవాలి. నిదానంగా అనుకోవాలండి. ఇప్పుడు దీన్ని నేను 2 భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకొని బాటిల్ పైన మూత కానీ ఏదన్నా ఒక మూత తీసుకొని ఈ విధంగా మనం మూన్ బిస్కెట్స్ లాగా చందమామ బిస్కెట్స్ ఏ విధంగా ఉంటాయో ఆ షేప్లో కట్ చేసేసుకోవాలండి. మనం గ్లాస్తోనైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక మూత తీసుకొని దాంతో కట్ చేసుకుంటున్నాను బిస్కెట్స్ని. చూడండి, ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాస్తో కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం కూడా మనం బిస్కెట్లని చందమామ బిస్కెట్స్ లాగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న బిస్కెట్స్ని మనం ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి బిస్కెట్స్ని. టేస్ట్ కూడా మనకి బయట బేకరీలో అయితే ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్గా ఉంటాయండి బిస్కెట్స్. ఇప్పుడు బిస్కెట్స్ అన్నీ కట్ చేసుకున్నాక మిగిలిన పిండిని కూడా ఒకసారి ఫ్లాట్గా చేసేసుకొని మ్యాట్ మీద అదేవిధంగా మొత్తం కూడా స్క్వేర్ షేప్లో చేసేసుకొని ఇవి కూడా బిస్కెట్స్ లాగా కట్ చేసేసుకోవాలి. నేను మొత్తం కూడా ఈ విధంగా 2 ప్లేట్లలోకి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం బేక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్లని బేక్ చేసుకోవడానికి స్టవ్ మీద వెడల్పుగా ఉన్న ఒక కడాయి కానీ ఏదన్నా ఒక వెడల్పుగా ఉన్న డేక్ష పెట్టేసుకోవాలి. ఇందులోకి అడుగున ప్లేటు కానీ స్టాండ్ కానీ ఏదన్నా ఒకటి బోర్లించుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టాండ్ మీద ముందుగా మనం బిస్కెట్లు పెట్టుకున్న ప్లేటును పెట్టేసుకొని దీని మీద మూత పెట్టేసి స్టవ్ని లో నుంచి మీడియంలో పెట్టుకొని 30 నుంచి 35 మినిట్స్ మనం బిస్కెట్లని బేక్ చేసుకోవాలండి. నేను పక్కన స్టవ్ మీద కూడా మిగిలిన బిస్కెట్లను పెట్టేసుకున్నాను. మనం 30 మినిట్స్ తర్వాత తీసి చూసుకుందామండి. ఇక్కడ నాకు 30 మినిట్స్ అయిపోయాయి. నేను ఈ విధంగా మూత తీసుకొని చూసుకుంటున్నాను. చూడండి, మనకి బిస్కెట్ల అడుగున కొంచెం బ్రౌన్ కలర్లోకి మారుతుందండి బిస్కెట్ రంగు. ఆ విధంగా అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ప్లేటుని వెంటనే మనం కడాయిలో నుంచి బయటికి తీసుకోవాలండి, లేకుంటే మనకి ఆ వేడికి బిస్కెట్ అన్నది మాడిపోతుంది. నేనైతే వెంటనే ప్లేటుని బయటికి తీసుకున్నాను.
ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే ఈ చందమామ బిస్కెట్లని. అది కూడా హెల్దీగా మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోటే చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ చందమామ బిస్కెట్లని గోధుమ పిండితో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.